ఆండాళ్ దివ్య తిరువడిగళే శరణం. ధనుర్మాస వ్రతమున తిరుప్పావై 20వ రోజు పారాయణం, 20వ పాశురం ఇప్పుడు చెప్పుకుందాం. முப்பத்து மூவர் அமரர்க்கு முன் சென்று கப்பம் தவிர்க்கும் கலியே துயிலெழாய். செப்பமுடையாய் తిరుளுடையாய் செத்தார்க்கு வெப்பங்கொடுக்கும் விமலா துயிலெழாய். செப்பன்ன மென்முலைச் செவ்வாய்ச் சிறுமருங்குல் நப்பின்னை நங்காய் திருவே துயிலெழாய். ఉక్కముం తట్టొల్లియుం తందున్ మణాళనై ఇప్పాడై ఎమ్మాయ్ నీరాట్టేలోరెంబావాయ్. అమ్మవారు ఈ పాశురంలో 33 కోట్ల దేవతలకే ఆపద రాకుండా వారికి ముందే వెళ్ళి లేదా వారి ముందు నిలిచి యుద్ధంలో వారి భయం పోగొట్టగల ఓ మహాబలశాలి, నిద్ర మేలుకొని లేచిరా స్వామి. ఓ నికరమైన రుజువర్తనుడా, నీ శరణాగతుల శత్రువులకే భయకంపితులయ్యేలా వణుకు పుట్టించేంత నిర్మల స్వభావుడా, నిద్రలేవయ్యా స్వామి. నిండైన బంగారు కలశముల వంటి చన్నుగవలతో ఎర్రని పగడం లాంటి పెదవి కలిగి సన్నటి నడుము కల ఓ చిన్నమ్మ, ఓ ముద్దురాలా, లేచిరావమ్మా. శిరులొలికే ఓ శ్రీ మహాలక్ష్మి, నిద్రలేవవే అమ్మా. అద్దమును విసనకర్రను తెచ్చి నీ విభునికి ఇచ్చి ఇప్పుడే మంగళ స్నానానికి సిద్ధం చేయవే తల్లి అంటూ నీలాదేవి అనబడే నప్పిన్న పిరాట్టిని నిద్రలేపుతోంది ఆండాళ్ తల్లి ఈ 20వ పాశురంలో. ఆండాళ్ దివ్య తిరువడిగళే శరణం.